Tirupati కి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ Tirupati కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని టీటీడీ మాజీ డిప్యూటీ ఈవో కృష్ణమూర్తి రెడ్డి అన్నారు. Tirupati నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడ వీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపాలాచారి, వాసురెడ్డి, మునినాథారెడ్డి, కస్పా పద్మనాభం, చంద్రబాబు నాయుడు, కొండే చెంగారెడ్డి, సాంబోలు హరినాథ్, పొన్నాల జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్వతి, పద్మ, ఉషారాణి, కల్పన, జయమ్మ, మునికుమారి, సుశీల, మహాలక్ష్మి, నరసింహారెడ్డి, నాగరాజు, రాజశేఖర్ రెడ్డి, వాసు, సాయిరెడ్డి కళాకారులు పాల్గొన్నారు.
నగర సంకీర్తన మండలి Tirupati గోవిందరాజు తిరుమాడ వీధుల్లో రోజు ఉదయము ప్రతి శనివారము క్రమం తప్పకుండా మా భజన బృందం అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. Tirupati పుర ప్రజలు కూడా వచ్చి ప్రతి శనివారం ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.
నగర సంకీర్తన వల్ల ప్రయోజనాలు ఏంటి?
ఉదయం నిద్రలేయడం, స్నానాలు ఆచరించడం, తిరగడము అన్ని విధాలు కూడా బాగుంది. మాకు అన్ని విధాలు కూడా శ్రేష్టంగా ఉంది.
పురాతన కాలం టీటీడీ వారి నగర సంకీర్తన జరిపిస్తున్నారు. కానీ కాలక్రమేణా అది నశించి ఇప్పుడు ప్రస్తుతం ఒక సంవత్సరముగా Tirupati వాసులు ఈ నగర సంకీర్తనని జరిపిస్తున్నారు. ఈ నగర సంకీర్తన వలన మనసుకు ఆనందం కలుగును. సంకీర్తన చేయడం వలన మనసు ఉల్లాసంగా ఉండును. అంతేకాక ఈ నగర సంకీర్తన పాల్గొనడం వలన శరీరం వ్యాయామం కూడా బాగుండును. నగర సంకీర్తన చేయడం వలన చాలామంది పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.